జై హింద్ ఫ్రెండ్స్, నేను మీ కోచ్ గిరి. Welcome to యువ సైనిక్ డిఫెన్స్ అకాడమీ, షాద్ నగర్. సో ముఖ్యంగా ఒక విషయము మీతో చెప్పాలండి, మాట్లాడాలి, ఆ తర్వాత మాట్లాడతా. ముఖ్యంగా అయితే ఇప్పుడు ప్ర ప్రత్యేకంగా అయితే ఇప్పుడు మన అకాడమీలో సెలక్షన్స్ అనేది జరుగుతున్నాయి. ఇరవై ఏడో తారీఖు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు ఉదయం ఏడు గంటల నుంచి సో మధ్యాహ్నము రెండు గంటల వరకు మన ఈ స్టేడియంలో ఎస్ఎల్వి క్రికెట్ గ్రౌండ్లో మనము సెలెక్షన్ అనేది తీసుకుంటున్నాము. వాళ్ళకి మెడికల్ నిర్వహించి నెక్స్ట్ ఒక స్లిప్ టెస్ట్ లాగా ఒకటి టెస్ట్ పెట్టడం జరుగుతుంది. ఎంట్రన్స్ టెస్ట్ లాగా ఒక టెస్ట్ పెట్టేసి వాళ్ళను సెలెక్షన్ చేసుకొని తీసుకోవడం జరుగుతుంది అకాడమీలకు. Army ర్యాలీ ఎప్పుడు పడుతుందంటే ఈ ఫిబ్రవరి ఒకటి తారీఖు నుంచి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అఫీషియల్ మన ఆన్లైన్ అప్లికేషన్ అయితే ఫిబ్రవరి టెన్ లేదా ఎయిట్ నుంచి అయితే పక్కా అవుతుంది. ఇది మాత్రం కన్ఫామ్. ఆల్రెడీ అఫీషియల్గా మీరు చూసుకోవచ్చు, ఇండియన్ జైన్ ఇండియన్ Army వెబ్సైట్లో కూడా చూసుకోవచ్చు, మీకు ఆల్రెడీ వచ్చేసింది అప్డేటు. కాబట్టి విద్యార్థులు ఏమాత్రం లేట్ చేయొద్దండి, తొందరగా వచ్చేసి మీరు ఎగ్జామ్ అనేది main very very important exam coaching అయితే తీసుకోండి. నైంటీ డేస్ క్యాంప్ ఉంటుంది. తర్వాత ఫిజికల్ ఈవెంట్స్ కూడా ఇక్కడనే హండ్రెడ్ నైన్ పోయిన ఇయర్ అయితే పోల్చుకుంటే నైన్ హండ్రెడ్కు నైంటీ నైన్ పర్సెంట్ రిజల్ట్ ఇచ్చిన, ఈసారి కూడా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇచ్చేటట్టు చూస్తా. ఓకేనా? పోయినసారి ఇంకా టూ మంత్సే తీసుకున్నారు, ఈసారి ఎక్స్ట్రా త్రీ మంత్స్ అని నేను తీసుకోమనుకుంటున్నాను. కాబట్టి మీరు కాబట్టి వచ్చేటప్పుడు మాత్రం విద్యార్థులు టెన్త్ మేము ఆధార్ టూ ఫొటోస్ ఒక టూ థౌజండ్ రూపీస్ అది మెడికల్కు ప్లస్ అడ్మిషన్ ఛార్జ్ అనుకోండి, ఒక మెయింటెనెన్స్ ఫీజు లేక అనుకోండి, మెడికల్ ఎట్లైనా అనుకోండి, ఒక టూ థౌజండ్ అయితే పే చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే నిజం చెప్తున్నానండి, ఫ్రీగానే ఇక్కడ ఎడ్యుకేషన్ అండ్ ఈవెంట్స్ కన్నా ఫ్రీగానే నా దగ్గర అయితే నైంటీ నైన్ పర్సెంట్ రిజల్ట్ ఇస్తాను నేను. మీరు వచ్చి విద్యార్థులు వచ్చి ఇక్కడ యూజ్ చేసుకోండి, ఇది ఒకటే రైట్. ఇంకొక విషయం, ముఖ్యమైన విషయం చెప్తున్నా చెప్తా అన్నా కదండి. చూడండి, నిజంగా చెప్పాలంటే ఈరోజు సెవెన్ థర్టీకి ఒకసారి ఫోన్ చేసిండు, బిఎస్ఎఫ్ జవాన్ అంట, సార్ డ్యూటీలో ఉన్నాడు ప్రజెంట్గా.
ఆ సారు ఒక షాద్నగర్లో వేరే ఒక డిఫెన్స్కి పంపిండంట కొందరి విద్యార్థి కొందరు పిల్లల్ని, వాళ్ళ ఊరు వాళ్ళని, పక్క ఊరు అందరినీ మోటివేషన్ చేసి పంపితే అక్కడ ఈవెంట్కి సంబంధించిన కోచింగ్ ఇవ్వక, ఎగ్జామ్ సంబంధించిన క్లాసులు చెప్పియక చాలా ఇబ్బంది పడి ఆ పిల్లలు బాగా నెగిటివ్ అయ్యి మళ్ళీ వెళ్ళిపోయారంట వాళ్ళ ఊరికి.
విద్యార్థులకు ఇంకెందుకు అర్థమవుతుందో అర్థం కదండి. ఎన్నో ఫే నిజంగా చెప్పాలంటే ఫేక్ డిఫెన్స్లు శాతంలో మస్తున్నాయి, తెలంగాణలో మస్తుంటాయి, కానీ నిజమేందో తెలుసుకోవాలి. ఇది ఒకటి అబ్జర్వేషన్ చేయండి విద్యార్థులారా. ఎందుకంటే ఇప్పుడు ఒక ప్రొఫెషనల్ అయి ఉండాలి. ఏదైనా ఇప్పుడు ట్రైనింగ్ ఇవ్వాలన్నా కూడా ఒక ప్రొఫెషనల్ అథ్లెటా, లేకపోతే ప్రొఫెషనల్ కోచా, ఒక ప్రొఫెషనల్ ఒక స్పోర్ట్స్ మ్యాన్ అయి ఉంటే వానికి ఏమన్నా అవగాహన, ఇప్పుడు వారి ఆ కోచెస్కి మాత్రమే అవగాహన ఉంటుంది. ఇప్పుడు ఎట్లా టీచ్ చేయాలి విద్యార్థులను, ట్రైనింగ్ షెడ్యూల్ ఎట్లా ఇవ్వాలి, ఏ ట్రైనింగ్ ఏ షెడ్యూల్ ఇస్తే ఎట్లా పికప్ అవుతారు, ఎట్లా గ్రోత్ వస్తుంది పిల్లలు, విద్యార్థులలో ఎట్లా గ్రోత్ వస్తుంది, అది అబ్జర్వేషన్ చేయండి మీరు విద్యార్థులలో, అర్థం చేసుకోండి. ఎందుకు చెప్తున్నాను, ఏమని తెలియదు వానికి విద్య ఏం ఇప్పుడు ప్రొఫెషనల్ కాకపోయి, ఎడ్యుకేటెడ్ కాకపోయి, ఏం కాకపోయి, ఎవరో డిఫెన్స్ పెడితే ఆఫీస్ పెడితే పోయి ఆడ జాయిన్ అయ్యి మీ జీవితాలైనా ఖరాబ్ అయితే మీ టైమే వేస్ట్ అవుతుంది. చూస్తున్నా టైం ఏజ్ అయిపోతుంటుంది, ఏజ్ లిమిట్ అయిపోయినాక నీకు అడ్మి అసలు ఆన్లైన్ అప్లికేషనే తీసుకుంది. ఇది ఇది ఒకటి అర్థం చేసుకోండి. ఎందుకు చెప్తున్నాను, నిజం చెప్తున్నా, ట్రూ ఇది. మీరు మీరు కావాల్స్తే మీరు విలేజ్లలో ఎక్కడెక్కడ ఉంటారు కదా, వాళ్ళు మీ డిఫెన్స్లోకి పోయిన వాళ్ళను అడగండి, డీటెయిల్స్ అడగండి, ఎట్లుంటుంది, ఎక్కడ ఉంటుంది, ఈ శాతనాలు ఏ బాగుంటాయి అని అడగండి. ఇప్పుడు కొన్ని డిఫెన్స్లు చెప్పుకొని పేరు చెప్పుకొని మస్తు తీసుకుంటారు అడ్మిషన్లు, కానీ ఉద్యోగాలు రావాలి కదండి. నేను క్లారిటీగా నేను చెప్తున్నా కదా, నా దగ్గర నైంటీ నైన్ పర్సెంట్ రిజల్ట్, ఇది డ్యామ్ షూర్. ఇక మీరు మీరు నా దాని వచ్చి చెక్ చేసుకోండి, ఆర్ఎండిఎస్ని అన్నీ ఇస్తా వాళ్ళకి, ఫోన్ కాల్స్తో సహా ఫోన్ నెంబర్లతో సహా ఇస్తాం మా విద్యార్థులకి. వేల మంది ఇక్కడ శిక్షణ పొందిర్రు, వందల మందికి ఉద్యోగాలు వచ్చినాయి, ఇది కన్ఫామ్. నా దాని ప్రతి ఒక్కరి డేటా ఉంటుంది, విద్యార్థులది ప్రతి ఒక్కరి డేటా ఉంటుంది. ఎవరెవరు ఆర్మీలోకి పోయినరు, ఎవరెవరు సివిల్ కానిస్టేబుల్ అయినరు, ఎవరెవరు సివిల్ ఎస్ఐలు అయినరు, ఎవరెవరు సిఆర్పిఎఫ్లోకి పోయినరు, అన్ని ప్రతి ఒక్కరి డైరీ ఫాలో అవుతాం, డైరీ రాసి పెట్టుకుంటాం మా అకాడమీ. కాబట్టి మీరు అర్థం చేసుకోండి ఎందుకు చెప్తున్నాను. అనవసరంగా ఏదో డిఫెన్స్ పోయి ఆ పోయినామా పోయినాం, తర్వాత మీరే బాధపడ్డాం, ఇక పోయి ఆ డిఫెన్స్ ఏం చెప్పలే ఏంటి అంటే చెప్పలేరు. కాబట్టి ఫస్ట్ నువ్వు జెన్యున్ చూడలేవాడ, ఫస్ట్ తెలుసుకోవాలి. పోయి అక్కడ ఏముంది, గ్రౌండ్ ఉందా, అఫీషియల్ గ్రౌండ్ ఉందా లేదా. ఇగో ఫోర్ హండ్రెడ్ ట్రాక్, ఇది ఇంత మంచి గ్రౌండ్ ఏంటదండి, ఇంత క్లియర్ గ్రౌండ్, ఇగో ఫోర్ హండ్రెడ్ ట్రాక్ ఇది. దీంట్లో కరెక్ట్గా ఇన్ టైంలో చేసినప్పుడు పక్క హండ్రెడ్ పర్సెంట్ ఆడ ఈవెంట్ మనము ఆర్మీ ర్యాలీలో హండ్రెడ్ పర్సెంట్ మెరిట్ పక్క చెప్తున్నా. క్వాలిఫై క్వాలిఫై అయితే పక్కా మెరిట్ వస్తుంది అంతే. ఎందుకంటే ఇక్కడ ఇక్కడ అంత టఫ్ ట్రైనింగ్ ఉంటుంది, దానికి షెడ్యూల్ ఉంటుంది, ఎన్నో రకాలుగా ఉంటాయండి. మీరు అర్థం చేసుకోండి విద్యార్థులలో, ఇప్పటికైనా గమనించండి, ఫస్ట్ నిజం అనేది తెలుసుకోండి. మీరు షాద్నగర్లో పోయినాం, షాద్నగర్లో ఫెయిల్ అయినాం, షాద్నగర్లో మంచిగా ఇస్తలేరంటే కరెక్ట్ నువ్వు డిఫెన్స్ దానికి రావాలి కదా, కరెక్ట్ ఎవరైతే ప్రొఫెషనల్ అథ్లెట్ ఉన్నారో వాళ్ళతో రావాలి కదా. ఎవరు? ఓకే అండి, ఇందాకనే మళ్ళా సార్ ఫోన్ చేసిండు. విద్యార్థులు అబ్జర్వేషన్ చేయండి. ఇంకోటి కొంచెం విద్యార్థులు కూడా అర్థం చేసుకొని, ఇగో మెడికల్ బాగాలేకున్నా ఏం బాగాలేకున్నా తీసుకుంటారు కొన్ని అకాడమీలలో. కాలిపిల్లి ఇప్పుడు నీ ఎడ్యుకేషన్ ఉండొచ్చు, కానీ బాడీ కరెక్ట్ ఉండాలన్నా ఉండదా, అదొకటి గుర్తుపెట్టుకోండి. బాడీ కరెక్ట్ లేకున్నా తీసుకుంటారు పిల్లల్ని. తీసుకున్న తర్వాత ఇప్పుడు మీరు ఎగ్జామ్ పాస్ అవుతారు, ఈవెంట్ కూడా మీరు కష్టంతో కొడతారు, వాళ్ళు ఏం నేర్పేది ఏముండదు, దొంగనాయలు. వాడు గ్రౌండ్కి రాడు, వాళ్ళకు ఏది చేయరు, వాళ్ళ దొంగలు, వాళ్ళు ఏం నేర్పియరు మీకు. ఒక ప్రొఫెషనల్ అథ్లెట్ అయి ఉండాలి నేర్పాలంటే, లేదంటే ఒక ప్రొఫెషనల్ కోచ్ అయి ఉండాలి, ఒక స్పోర్ట్స్ మ్యాన్, ఒక డిపిడి అని పిహెచ్ చేసి ఉంటే వాళ్ళకి ఏమన్నా స్కిల్స్ తెలుస్తాయి. అరే ఇవి వ్యాయామం చేస్తే, ఎక్సర్సైజ్ చేస్తే దానికి ఇంక్రీజ్ అవుతుందిరా. ఇప్పుడు మనకు హ్యాండ్స్ ఒకవేళ ఎగ్జాంపుల్ చెప్తున్నా, చిన్న చిన్న ఎగ్జాంపుల్ అండి. మనకు ఒక మన ఇప్పుడు ఒక విద్యార్థికి హ్యాండ్ మూమెంట్స్ చక్కగా లేదు, కరెక్ట్ స్ట్రేట్ ఫార్వర్డ్ లేదు, లేకపోతే ఏమవుతుంది, బాడీ స్ట్రక్చర్ మారిపోతుంది, వాడు పరిగెత్తనికి రాదు. ఇంకోటి షోల్డర్స్ షోల్డర్ పెయిన్ అవుతుంటాయి, ఇవన్నీ అవుతుంటాయి, అన్ని రకరకాల ప్రాబ్లమ్స్ అవుతాయి. హ్యాండ్ స్వింగ్ చేయడానికి అది బాబు ఇట్లా చేయాలి, ఈ విధంగా చేయాలి, ఈ ఈ ఎక్సర్సైజ్ చేస్తేనే హ్యాండ్ ఇట్లా కరెక్ట్ స్వింగ్ చేయడానికి వస్తుంది, ఇట్లనే చేయాలి, నువ్వు ఇట్లా చేసి చేయాలి ఈ ఎక్సర్సైజెస్ అంటే వాడు అట్లా చేస్తాడు. ఇప్పుడు లెగ్ కరెక్ట్ లేదు, లెగ్ మూమెంట్ కరెక్ట్ లేనప్పుడు ఏం చేస్తాడు వాడు? వానికి తెలియదు, వీనికి తెలియదు, పోరాడు వీనికి ఏం తెలుసు, పిల్లోడు వీడు వీడు స్టూడెంట్, వానికి తెలియదు నేర్పిస్తానికి. ఆ ఏ నువ్వు ఇట్లా ఉరుకురా ఉరుకురా పరిగెత్తరా విజిలే పరిగెత్తరా అంటే ఏం పరిగెత్తాడు, వాడికి ఏం వస్తుంది, వానికి ఏం వస్తుంది, ఇంకేం నేర్పుతాడు, లొటపీస్ ఏం నేర్పాడు. అట్లా దొంగలు చాలా అయినాయి, ఫేక్ అకాడమీలు అయితే చాలా అయినాయి. కాబట్టి విద్యార్థులు అబ్జర్వేషన్ చేయండి, గ్రహించండి, ఇప్పటికైనా నిజం గ్రహించండి, మీ జీవితాన్ని ఖరాబ్ చేసుకోకండి, జాగ్రత్త చూసుకొని ముందడిగేయండి. Okay, thank you all, జై హింద్.